మంచిగా బట్టలేసుకున్నా, మంచిగా మెడనిండా బంగారు నగలు పెట్టుకున్నా కొందరు ఓర్వనే ఓర్వరు. ఇగో ఓ ఇల్లు కొన్నా, కారు కొన్నా, బండి కొన్నా అంతే కళ్ళల్లా నిప్పులు పోసుకుంటారు. అబ్బో ఏ పాటు సంపాదిస్తుండో, మస్తు కథలే పడుతున్నాడు అని ఆడి పోసుకుంటారు. పచ్చగా బతికితే అయిపోయా, మన పక్కింటోళ్ళు ఇడు నాశనం అయితే చూడాలని కుళ్ళు పెట్టుకుంటారు. అగ్గో గట్ల కండ్లమంటతోని ఒక ఆయన ఏం చేసిండో చూడుర్రి.
ఇదెక్కడి పగరో నాయనా. ఇగో షట్టర్ల ముంగట గద్దె మీద ఒక ఆయన అంగిప్పి కూర్చున్నాడు, చూస్తుర్రా? మంచిగా చూడుర్రి. ఆ ఎవరో పిచ్చోడు అనుకునేరు. అబ్బో ఆయన చేసిన పని చూస్తే మనం పిచ్చోళ్ళం అయిపోతాం. అంగిప్పుకొని అటు ఇటు చూసిండా, కథం ఇక అంగి అడ్డం పెట్టిండు. ఎంట తెచ్చుకున్న పెట్రోల్ బాటిల్ మూత తీసిండు. ఎవ్వరు వస్తలేరని కన్ఫర్మ్ చేసుకున్నాడు. షట్టర్ కిందికెళ్ళి పెట్రోల్ జల్లిండు, లోపల పోసిండిగా. ఇక మళ్ళా షట్టర్ ముందు కూడా అలుకు జల్లినట్టు పెట్రోల్ జల్లిండు. కథం ఇక అగ్గిపుల్ల గీకనే గీకిండు పో. ఏం పిసలేసిందేమో గట్లగాల పెట్టిపోయింది, చెడిపోయినోడు అనిపిస్తున్నది కదా. అయితే ఈ కాలబెట్టినైన పేరు కోడూరి శ్రీనివాస్ అట. బట్టల షాపు నడిపిస్తాడట. ఈ పెట్రోల్ పోసిన షాప్ ఎదురుగానే ఆయన బట్టల షాపు కూడా ఉన్నదట. అయితే ఆయన గిరాకీ మొత్తం పడిపోయిందట. ఇక గిరాకీ అంతా ఎదురుంగున్న గాలిపల్లి కనకయ్య బట్టల షాపుకే వస్తున్నదట. ఇక ఆయన షాప్ ఏమో సరిగా నడుస్తలేదు. అంతే ఇక ఎదురుంగా ఆయన దుకాణం మంచిగా నడుస్తుండే వరకు కళ్ళమంట పెట్టుకొని అర్ధరాత్రి పోయి కనకయ్య బట్టల షాపుకి అగ్గి పెట్టిండు ఇట్లా ఈ శ్రీనివాసు. ఇక ఇదంతా దుకాణం ముంగటున్న సీసీ కెమెరాల రికార్డ్ అయిపోయింది. ఇక దాంతో బాధిత ఓనర్ పోయి కేసు పెడితే పోలీసు వాళ్ళు కేసు రాసుకున్నారట. మరి వ్యాపారం అంటేనే పోటీ, ఆ పోటీని ఎదుర్కొని దందా చేసుకోవాలి, అప్పుడే మార్కెట్లో పేరు వస్తుంది. ఇట్లా చేస్తే జైల్లో పోయి ఇనుప సువ్వలు లెక్క పెట్టాల్సి వస్తుంది. ఇంత చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోయినవే పెద్దాన్న?